కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ విమర్శలు గుప్పించారు. ఫుల్ బడ్జెట్ పెట్టుకోలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని దువ్వాడ శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ పథకాల అమలుకు అయ్యే ఖర్చును ఫుల్ బడ్జెట్లో ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. పవన్ కు చెప్పు చూపించారని రెండేళ్ల తర్వాత కేసు పెట్టారని తెలిపారు. మంత్రులను చెప్పులతో కొడతానని పవన్ మాట్లాడలేదా అని ప్రశ్నించారు. తాము మాట్లాడితే నేరమా, పవన్ మాట్లాడితే నేరం కాదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యానికి మద్దతు ధర ఎంతో అచ్చెన్నాయుడు చెప్పాలని డిమాండ్ చేశారు. అచ్చెన్నాయుడు సోదరుడు దళాలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు.
సమావేశాలని చెప్పుకోవటానికి సిగ్గుచేటు. ఎంత అసభ్యంగా ఉందంటే భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇలా జరిగిందేమో. సాధారణంగా ఎన్నికలు ఏ ఏడాది అయితే జరుగుతాయో ఆ ఏడాది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు, ఎందుకంటే ఎన్నికలకు వెళ్ళటానికి ముందు. మరి ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ నెలలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారాలు చేసిన తర్వాత అప్పుడు ఫుల్ బడ్జెట్ పెట్టాలి. ఇది ఆనవాయితీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా జూన్ నెలలో ప్రభుత్వాన్ని చేపట్టిన తర్వాత ఫుల్ బడ్జెట్ రెండు లక్షల కోట్లతో పెట్టడం జరిగింది. అది ఆనవాయితీ ఎప్పుడు. కానీ విచిత్రమైనటువంటి పద్ధతిని ప్రవేశపెట్టారు. ఈసారి బడ్జెట్ అన్నది ఫుల్ బడ్జెట్ పెట్టకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మళ్ళీ రెండోసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నాలుగు నెలలకు పెట్టారు. అంటే అక్టోబర్తో సెప్టెంబర్ అక్టోబర్తో పూర్తవుతుంది. బడ్జెట్ సమావేశాలని.